చందామయ్యో దండమో మాదినా బంధులకు మహనీయుల్లారా దండమో అందుకోండి పేదోళ్ళ దండాలు మహనీయుల్లారా. ఉద్యమాలకు బాటలేసి పోరుబాటకు రాగమయ్యి పోరుబాటకు మా గుండెలల్లో మా గుండెలల్లో మా గుండెలల్లో నిలిచిపోతారా మహనీయుల్లారా.
పద్దెనిమిది శనివారం రోజున బీసీ జేఏసీ రాష్ట్ర శాఖ ఇచ్చినటువంటి బంద్లో భాగంగా జమ్మికుంటలో కూడా సంపూర్ణ బంద్ను నిర్వహించాలని చెప్పేసి బీసీ సంక్షేమ సంఘం మండల అధ్యక్షునిగా నేను వేడుకుంటున్నాను. రేపటి రోజున ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు స్వచ్ఛందంగా సంపూర్ణంగా బంద్ చేయాలని జమ్మికుంట పట్టణంలోని వ్యాపార వాణిజ్య సంస్థలకు, విద్యా సంస్థలకు నేను వేడుకుంటున్నాను. ఎందుకంటే రాష్ట్రంలో బీసీల సంఖ్య ఎక్కువగా ఉంది. ఆ ప్రాతిపదికన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము నలభై రెండు శాతము రిజర్వేషను కల్పించడానికి కల్పించి ఈ యొక్క గవర్నర్కు పం పంపడం జరిగింది. గవర్నరు ఆమోదం లేకుండా పంపించాలని చెప్పేసి హైకోర్టు, సుప్రీంకోర్టు అది కొట్టివేయడం జరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలో బీసీ సంఘం తరఫున రాష్ట్ర వ్యాప్తంగా అది సాధించే వరకు పోరాటాలు చేయడం జరుగుతుంది. కాబట్టి అన్ని రాజకీయ పార్టీ ప్రకటించాయి. దీని చిత్తశుద్ధితో అన్ని రాజకీయ పార్టీలు ఇప్పటికైనా గమనించి తప్పనిసరి ఇది అమలు అయ్యేటట్టుగా చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
అన్ని రాజకీయ పార్టీలు కూడా మేము మద్దతు ఇచ్చినందుకు వారికి బీసీ సంఘాల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఇప్పటికైనా అన్ని పార్టీలు గుర్తించినందుకు వారికి ప్రత్యేకంగా బీసీ సంఘాల నుంచి దండం పెట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీసీలకు ఎంత అన్యాయం జరుగుతుందో వివిధ రాజకీయ పక్షాలు చూస్తున్నాయి, అందరు చూస్తున్నారు. జమ్మికుంట పట్టణ ప్రజలకు మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, జమ్మికుంట పట్టణం నుండే తెలంగాణ ఉద్యమానికి ఎట్లయితే సహకరించిందో జమ్మికుంట ప్రజలందరూ, అదేవిధంగా సకల జనుల సమ్మెకు వివిధ పార్టీలకు జమ్మికుంట ప్రజలు అండగా ఉన్నారు. అదేవిధంగా మేము జమ్మికుంట ప్రజలందరినీ దండం పెట్టి బీసీ సంఘాల తరఫున కోరేది ఏంటంటే, రేపు పన్నెండుగా పదకొండు గంటల వరకు దయచేసి మీ వాణిజ్య వ్యాపార సంస్థలను పన్నెండు గంటల వరకు బంద్ చేసి మాకు పూర్తిగా సంఘీభావం తెలపాలని పత్రికా ముఖంగా వాణిజ్య, వ్యాపార, విద్య అన్ని సంఘాలను, కుల సంఘాలను, రాజకీయ పార్టీలను కోరుచున్నాం. అదే.
బీసీలకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పిస్తున్నారో తెలంగాణ రాష్ట్రంలో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లను బీసీలకు కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా మళ్ళొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి గుర్తు చేస్తూ, మరి బీసీ ఉద్యమాన్ని మీ భుజస్కంధాల మీద ఏ విధంగా అయితే మీరు వేసుకుని పోయే పోయారో, మరి మీరు తీసినటువంటి ఆ జీవో నైన్ని కోర్టు వారు కొట్టేయడం కారణంగా, మరొకసారి చేయడం కారణంగా ఇక్కడ బీసీల నోటికాడు బుక్కలు గుంజుకున్నట్టు అయిపోయింది. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్న సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఉద్యమాన్ని మీరే భుజస్కంధాల మీద వేసుకొని ఢిల్లీకి అఖిలపక్ష సమావేశాన్ని ఢిల్లీలో ఏర్పాటు చేసి పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఆ విధంగా అయితే బీసీలకు న్యాయం చేస్తే మళ్ళీ మీరే ముఖ్యమంత్రి అవుతారని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఒక జీవో తెచ్చిందో దాన్ని రాష్ట్ర హైకోర్టు కానీ సుప్రీంకోర్టు, మన దేశ అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం ఏదైతే సుప్రీంకోర్టు కొట్టివేసిందో దాన్ని పరిగణన తీసుకొని ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం జీవోలు కాకుండా రాష్ట్ర అసెంబ్లీలో సరి అయినటువంటి జీవో సరి అయినటువంటి చట్టం చేసి, జీవోలు లేకుండా సరి అయినటువంటి చట్టం చేసి కేంద్ర ప్రభుత్వానికి చేస్తే మా బీజేపీ పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతు తెలుపుతుందని మా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు చెప్పారు. ఇప్పటికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకి సరైనటువంటి న్యాయం చేయడానికి మద్దతు తెలుపు. ఒకవేళ చట్టం చేసినట్లయితే ఏ పార్టీకి వ్యతిరేకంగా లేకుండా అన్ని పార్టీలు అనుకూలంగా ఉన్నాయని మద్దతు తెలిపినాయి. దానిలో మా బీజేపీ పార్టీ కూడా ఉంది. దీనికి మేము సంపూర్ణమైనటువంటి మద్దతు తెలుపుతున్నాం.
మల్లె మల్లె పూల దండాలల్లి, మల్లె పూల దండాలేస్తుము, మా పూలే బాబాసాహెబ్ అంబేద్కర్ కు దండాలంటూ వేడుకుందుము. మా భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ కు మంచి మంచి బంధువులేరి బంతి పూల దండాలల్లి, మంచి మంచి జోహార్ మన వీరులకు. సాధిద్దాం నలభై రెండు శాతం రిజర్వేషన్లను, సాధిద్దాం నలభై రెండు శాతం రిజర్వేషన్లను, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను.